హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కాటన్ శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. Two sides maroon colour border, దానిపైన బ్లాక్ ప్రింట్, మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, గ్రీన్ కలర్తోనే డిజైన్ మొత్తము. కింది వైపు బార్డర్లో కొంచెం పెద్దగా వచ్చింది, సేమ్ పైన ఉన్న బార్డరే కింద వచ్చింది, మళ్ళీ దానిపైన ఇంకొక డిజైన్ వచ్చి పెద్ద బార్డర్ లాగా ఇచ్చారు. ఇది కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఇది పళ్ళు, రెడ్ కలర్ పళ్ళు. ఇది బ్లౌజ్, వన్ సైడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి, ప్లెయిన్ బ్లౌజ్, కాటన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven hundred rupees అండి. బ్లూ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది, ప్లెయిన్ బ్లాక్ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న డిజైన్ వచ్చింది బార్డర్ లాగా, మధ్యలో అంతా ఇలా బూటీ వచ్చింది బ్లాక్ ప్రింట్తోనే. కింది వైపు border same plain border, design వచ్చేసి మధ్యలో గ్యాప్ వచ్చింది, దానిపైన మళ్ళీ ఇంకొక జస్ట్ మనకు టెంపుల్ లాగా కొంచెం డిజైన్ అట్లా వచ్చింది. శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven hundred rupees అండి. లైట్ గ్రీన్ కలర్కి mustard yellow colour combination, border వచ్చేసి ఎల్లో కలర్ మీద ఇలా ప్రింట్ వచ్చింది. శారీ మధ్యలో అంతా బూటీస్ వచ్చాయి, పెద్ద పెద్ద ఫ్లవర్ బూటీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది blouse, mustard yellow colour blouse, one side ఇలా బార్డర్ వస్తుంది. ఈ sari price eleven hundred rupees అండి. పింక్ కలర్కి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బ్రౌన్ కలర్ మీద మనకు క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది, మధ్యలో అంతా శారీ కలర్ సెల్ఫ్ డిజైన్, కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, ఇది బ్లౌజ్. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven hundred rupees అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు ప్లెయిన్ బ్లాక్ బార్డరు, దానిపైన చిన్న క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా శారీ కలర్లోనే ప్రింట్. కింది వైపు బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది. ప్లెయిన్ బ్లాక్ బార్డర్, దానిపైన మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. Black blouse, one side border ఉంటుంది. ఈ sari price eleven hundred rupees అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. పైవైపు బ్లే ప్లెయిన్ బ్లూ మీద ఇలా ప్రింట్ వస్తుంది. మధ్యలో అంతా శారీ కలర్లోనే ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ ప్రింట్. కింద బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది ఇది. పైన ఉన్నట్టుగానే ప్లెయిన్ బార్డర్ వచ్చి దానిపైన శారీ కలర్ ప్రింట్తోనే ఇంకొక బార్డరు, గ్యాప్ వచ్చేసి మళ్ళీ ఒక బార్డర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven hundred rupees అండి. డార్క్ బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా శారీ కలర్లోనే బ్లాక్ ప్రింట్ వచ్చింది, అంతా సెల్ఫ్ ప్రింట్. కింది వైపు కూడా సేమ్ బార్డరు, చిన్న బార్డరే వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven hundred rupees అండి. హాఫ్ వైట్కి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బూటీస్ డిజైన్. కింది వైపు బార్డర్ మాత్రం పెద్ద బార్డర్ వస్తుంది. పైన బార్డర్ లాగే చిన్న బార్డర్ వచ్చింది. దానిపైన మధ్యలో ఇలా గ్యాప్ వచ్చేసి ఎలిఫెంట్స్తో డిజైన్ వచ్చింది. బుటీస్ వచ్చే మధ్యలో దానిపైన చిన్న డిజైన్ మళ్ళీ. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ sari price eleven hundred rupees అండి. ఈ శారీ అనేది డిఫరెంట్ స్టైల్లో ఉందండి. మనకు మొత్తము శారీ అంతా బార్డర్ లేకుండా ఇలా హాఫ్ ఆఫ్ డిజైన్తో క్రాస్ డిజైన్ వచ్చింది. ఒక లైన్ ఒక కలరు, ఒక లైన్ ఇంకొక కలరు. శారీ అంతా ఇలా ఉంటుంది.
పళ్ళు కూడా ఇందులోనే కంటిన్యూషన్ వచ్చింది, సెపరేట్గా పళ్ళు అంటే ఏం లేదు. బ్లౌజు ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven hundred rupees అండి. గ్రే కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో కొంచెం బ్లూ షేడ్తో దాని మీద డిజైన్ వచ్చింది మొత్తము. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ sari price eleven hundred rupees అండి. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. పైవైపు ఇలా ప్లెయిన్ ఆరెంజ్ కలర్ మీద కొంచెం డిజైన్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా రోజెస్ డిజైన్, ఇండివిజువల్ ఫ్లవర్స్ వచ్చాయి. ఆ ఫ్లవర్స్ మధ్యలో మిర్రర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా మిర్రర్స్ వచ్చాయి ఈ శారీకి. ప్లెయిన్ బార్డర్ వచ్చింది, మధ్యలో గ్యాప్ వచ్చేసి మళ్ళీ ఒక డిజైన్ వచ్చింది. పళ్ళులో కూడా మిర్రర్స్తో వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి దాంట్లో కూడా మిర్రర్స్ వస్తాయి. ఇది బ్లౌజ్. ఈ sari price twelve hundred rupees అండి. బ్రౌన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా ఎల్లో కలర్ దాని మీద కొంచెం ఆరెంజ్ షేడ్తో మ్యాంగోస్ డిజైన్ వచ్చింది బార్డర్లో మొత్తము. మధ్యలో అంతా శారీ శారీ కలర్లోనే ప్రింట్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎల్లో కలర్కి ఇలా బ్రౌన్ కలర్ తోటి బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven hundred rupees అండి. ఇవండి కాటన్ శారీస్లో ఈరోజు ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్ని విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. వీక్ డేస్లో లెవెన్ టు సెవెన్ ఉంటాము. సండే రోజు మాత్రం ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.